ఆశించినదానిని ఆకలిగొనినవానికిచ్చి, శ్రమపడినవానిని తృప్తిపరచినయెడల, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నమువలె నుండును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఆశించినదానిని ఆకలిగొనినవానికిచ్చి, శ్రమపడినవానిని తృప్తిపరచినయెడల, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నమువలె నుండును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఆశించినదానిని ఆకలిగొనినవానికిచ్చి, శ్రమపడినవానిని తృప్తిపరచినయెడల, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నమువలె నుండును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము.